ముంబాయి మోడల్ హనీ ట్రాప్ కేసులు ఎదుర్కొంటున్నటువంటి కాదంబరి జెత్వాని ఎవరైతే ఉంటుందో ఆ జత్వాని ఎపిసోడ్లో ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ కాదంబరి జెత్వాని ఒకరొకరు అంటే ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటూ ఉంటే నీకిది నాకిది నాకిది కావాలంటే నీకిది నీకిది కావాలంటే నాకిది అని ఈ వ్యవహార శైలి చూస్తూ ఉంటే నిజంగా నిజంగానే ఒక సామెత, దొంగల దొంగలు ఊర్లు పంచుకున్నట్టు నీకిది నాకిది నాకిది నీకిది అన్నట్లే ఉంది. ఆమె మీద హనీ ట్రాప్, ఫోర్జరీ, సరే అవి నిజమో కాదో కోర్టు తేల్చాలి, విచారణ జరుగుతూ ఉంది. అటువంటి ఆమెను బాధితురాలని చెప్పి వీళ్ళు విద్యాసాగర్ అనే ఒక అతని మీద కేసు పెట్టించి ఈ ఎపిసోడ్లో ఏం తేల్చారని చెప్పి హడావిడిగా మన దగ్గర పత్రాలు ఉన్నాయి, రాజముద్ర ఉంది కదా అని ముగ్గురు ఐపీఎస్లను సస్పెండ్ చేసేసి అంతా వీళ్ళు అనుకున్నట్లే సినిమా జరిగిపోతే నియంతృత్వమే. ఇంకా సరే చాలా అడ్డంకులు ఉంటాయి. ఈ ఎపిసోడ్లో మరికొందరు కూడా తర్వాత తర్వాత వీళ్ళు అధికారంలో నుంచి దిగితే ఎంతమంది ఇరుక్కుంటారో అప్పుడు వాళ్ళకు తెలుస్తుంది. అవేం ఏది అంత ఈజీగా ఉండదు. ఇప్పుడే చూడండి వ్యవహారం ఎట్లా ఉందో. ఇప్పుడు ఆమె మీద ఆమె మీద కేసు నడుస్తూ ఉంది. ఆమె ఏమంటుంది, తాజాగా హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారిని కలిసి నా మీద పెట్టిన కేసు మీరు విత్డ్రా చేసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి నా మీద ఉన్న కేసు అని ఆమె లాయర్ల గుంపుతో సహా వెళ్ళి అడిగారు. హోమ్ మినిస్టర్ ఏమి హామీ ఇవ్వలే, నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలి అన్నారు. ఇప్పుడు ఈ కాదంబరి జెత్వాని ఏంది, ఒకవేళ తన మీద కనుక కేసు వెనక్కి తీసుకుంటే, తన మీద నమోదైన కేసులో వెనక్కి తీసేసుకుంటే మళ్ళీ ఆమె మనం చెప్పినట్లు వింటాదో వినదో అన్నది ఈ ప్రభుత్వంలో ఉన్న వీళ్ళ ఆలోచన. ఒకవేళ ఆమె మీద పెట్టిన కేసులు వెనక్కి తీసుకున్నాం, మనం చెప్పినట్లు ఆడతాదో ఆడదో, మనం చెప్పినట్లు వింటాదో వినదో, సో మనం ఐపీఎస్లను వాళ్ళని వీళ్ళని అరెస్ట్ చేసి లేకుంటే సస్పెండ్ చేసి నానా హంగామా చేసే అవకాశం మిస్ అవుతామేమో, మనం కక్ష తీర్చుకోవాలంటే మళ్ళీ అవకాశం వస్తుందా రాదో, వీళ్ళ బాధ వీళ్ళది. కాదంబరి జెత్వాని బాధ ఏంది, వీళ్ళు నన్ను మొత్తం వాడుకొని పిండేసి నా మీద ఉన్న కేసులు వెనక్కి తీసుకోకుంటే నా బాధ ఏంది అన్నది ఆమె. చూడండి, అందుకని లాయర్ల బృందంతో వెళ్ళి నేరుగా హోమ్ మినిస్టర్ కలిసి నా మీద ఉన్న కేసులు వెనక్కి తీసుకోవాలి అని ఆమె ముఖ్యమంత్రితో మాట్లాడతానని చెప్పి హోమ్ మినిస్టర్ అన్నారు. బయటకు వచ్చిన తర్వాత కాదంబరి జెత్వాని ఏమన్నారు మీడియాతో మాట్లాడుతూ, దీంట్లో ఏమైనా రాజకీయ ప్రమేయం ఉందని చెప్పి మీరు అనుకుంటున్నారా అని మీడియా వాళ్ళు అడిగితే, దయచేసి రాజకీయాలు తీసుకురాకండి, రాజకీయ నాయకుల ప్రమేయం ఏమీ లేదు, జస్ట్ మ్యానిపులేషన్ మాత్రమే జరిగింది నా కేసు విషయంలో, ఆ మ్యానిపులేషన్ వరకే పరిమితం అవ్వండి, రాజకీయాలకు దీనికి సంబంధం లేదు అన్నారు. చిన్నగా జలక్ అటు ప్రభుత్వానికి, మీరు కనుక నా మీద కేసులు వెనక్కి తీసుకోకపోతే దీనికి రాజకీయ నాయకులకు మరొకరికి సంబంధం లేదని చెప్పి నేను ఉల్టా తిరుగుతా, లేకుంటే మీరు చెప్పినట్లల్లా నేను వినను అని సంకేతాలు పంపించడం. వాళ్ళ కేసు వెనక్కి తీసుకుంటే ఈమెం చేస్తుందట, వాళ్ళ లాయర్ చెప్పారు, ఆ జిందాల్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కేసు పెడుతుందట పోయి. ఇప్పుడు ఓవరాల్ సెంటర్లో కీలకమైన ఎవరు? ఆ జిందాల్ రిలేటెడే కదా ఇప్పుడు కేసు అంతా తిరుగుతున్నది, జిందాల్ రిలేటెడ్. మరి అటువంటప్పుడు ఈమె ఈమె మీద ఉన్న కేసు వెనక్కి తీసుకుంటే ఈమె వెళ్ళి ముంబైలో జిందాల్ వాళ్ళ మీద కేసు పెడుతుందట. ఈమె మీద కేసు వెనక్కి తీసుకుంటే ఈమె మళ్ళీ ఇక్కడికి వస్తుందో రాదో, మనం చెప్పినట్టు వింటాదో వినదో. చూడండి, అంతా బ్లాక్ మెయిలింగ్ సినిమానే ఉన్నాయి. వీళ్ళకి ఇది కావాలి, ఆమెకి అది కావాలి, ఇంకొకరికి ఇది కావాలి. ఏమైనా అర్థం పర్థం ఉందా? చిన్నపిల్లలు ప్రభుత్వాన్ని నడుపుతున్నారా? చిన్నపిల్లలు విచారణ చేస్తున్నారా? నోట్లో వేలు పెట్టుకున్న పిల్లలు కూడా ఇటువంటి ఇంత అసలు ఇంత బేసిక్స్ కూడా లేకుండా ఇలా ముందుకెళ్ళరు. ఎంత దారుణం చూడండి. ఒకరికొకరు మీకు ఇది నాకు ఇది, నా మీద ఉన్న కేసులు వెనక్కి తీసుకో, మీరు చెప్పినట్టు నేను వింటా, మేము చెప్పినట్టు నువ్వు విను, నీ మీద కేసుల తర్వాత చూస్తాం, వెనక్కి తీసుకుంటాం. ఏం జరుగుతుందయ్యా చెత్త చెదారం అంతా.